పదిహేడవ శతాబ్దంలో యూరోప్లో మానవ అవయవాలను ఔషధ తయారీలో వాడేవారు. ఈ విషయంపై ఆస్ట్రేలియాలోని University of New England lecturer రాసిన పుస్తకం Medical Cannibalism in Early Modern English Literature and Culture, ఇంగ్లాండ్లోని university of డూహ్రామ్కు చెందిన రిచర్డ్ సగ్ రాసిన మమ్మీస్, కన్నబల్స్ అండ్ వ్యాంపైర్లో విస్తారంగా ఉంది. పదహారు పదిహేడవ శతాబ్ద కాలంలో పురోహితులు, రాజకుటుంబీకులతో సహా యూరోప్లోని చాలామంది మానవ అవయవాలను ఔషధాల తయారీలో వాడేవారు. మనుషుల ఎముకలు, రక్తం, కొవ్వు మొదలైన వాటిని తలనొప్పి నుంచి మూర్ఛ వ్యాధి వరకు ఔషధంగా ఇచ్చేవారు. మనిషి పుర్రె పొడిని ఔషధంగా ఇచ్చేవారు. కొన్నిసార్లు నేరుగా నరమాంసాన్ని తినేందుకు ఇచ్చేవారు. ఇందుకోసం మానవ మృతదేహాలను, పుర్రెలను, ఎముకలను శ్మశానాల నుంచి సేకరించేవారు. కొందరు వాటిని దొంగతనం చేసి అమ్మేవారు. ఈజిప్టులోని సమాధుల నుంచి మమ్మీలను ఎత్తుకెళ్లేవారు. చైనాలో ఖైదీలను వధించి వారి శరీర భాగాలను వైద్యంలో ఉపయోగించేవారు. అప్పట్లో మనుషులను చంపి శరీర భాగాలను బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే మాఫియా కూడా ఉండేది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.